అమ్మ దొంగనాలు నా పైసలు తీసుకొని నా పైసలు పంపిస్తా అని చెప్పి చేతుల పైసలు పెట్టుకొని పంపినా పంపినా అని ఆధారబద్ధం అంటారు వాళ్ళు. దొంగనాలు పొట్టు పొట్టు కొట్టాలి బాబాయ్.
ఏరా
ఏ ఇప్పుడు చూడు దొంగనాలు, నేను మా బామ్మర్దికి 2000 పంపమని వాళ్ళకి ఇచ్చిన సాంబాయికి ఇస్తే పంపాలనా?
ఎవడాడు?
నాకు చేతుల పైసలు పెట్టుకొని పైసలు పంపినా అని నాకు చేతబద్ధం ఆడతాడు.
పంపాలా? ఓరి అమ్మ ఇదా?
ఆడికాడి నుంచి నేను పైసలు తీసుకోవచ్చు, మన కృష్ణా కాడికి పోతే ఆడంతే 2000 చేతులు పట్టుకుంటూ పంపినా నాతో అబద్ధం ఆడతాడు.
ఓయ్ ఓయ్,
నా పైసలు చేతులు ఉంచుకొని వాళ్ళు పంపటం వాడు ఎంత పంపుతాడు నాకు అర్థం కాదు.
అది కాదురా, డబ్బులు నువ్వు ఇచ్చిన మాట వాస్తవమే, కానీ వాళ్ళ డబ్బులు పంపుతాడు రా, వాళ్ళ డబ్బులు పోతే.
వాళ్ళ డబ్బులు నాకెందుకే? నా డబ్బులు పంపవచ్చు, వాళ్ళ డబ్బులు నాకెందుకు? వాళ్ళ డబ్బులు పంపడం ఏంది? నేను
అది కాదురా బాబు, వాళ్ళ డబ్బులు
ఇదంతా కదా బాబు, అసలు వాళ్ళు పొట్టు పొట్టు కొట్టాలరా పోదా? అసలు వాళ్ళు నా డబ్బులు పంపించుకొని వాళ్ళ డబ్బులు పంపడం ఏంది వాళ్ళకి?
కాదు. నేను వస్తలే, నేను వస్తారా పోదలే, కానీ పంపేది వాళ్ళ డబ్బులు రా, నీ డబ్బులు
వాళ్ళ డబ్బులు నాకెందుకు అంటుంటే అసలు నా డబ్బులు నేను ఇచ్చిన, నా 2000 నేను ఇచ్చిన, నాయి పంపు, వాళ్ళవి నాకెందుకు? వాళ్ళవి పంపడం ఏంది? ఈ వాళ్ళ చేతిలో పెట్టుకొని అబద్ధం ఆడుకుంటా నన్ను మోసం చేస్తే ఎట్లా?
కాదురా, పంపేది డబ్బులేగా.
డబ్బులే నేను ఇచ్చినగా, నేను వాళ్ళవి నాకెందుకు అంటుంటే నా డబ్బులు ఉన్నాగా వాళ్ళ డబ్బులు పంపడం ఏంది?
మరి నీ అయితేంది వాళ్ళైతే, నీ అయితేంది వాళ్ళైతే. నీకెట్ట చెప్తే అర్థం కాదు. అట్ట కాదు నీ అనేది, నీకు డబ్బులు పోవాలా వద్దా?
అవును పోవాలి
నీ డబ్బులు అయితే వాళ్ళ డబ్బులు అయితే
అని మళ్ళీ వాళ్ళ డబ్బులు అంటావు. నేను ఇచ్చిన నా డబ్బులు పంపాలి, వాళ్ళ డబ్బులు ఎందుకు?
కాదురా
వాళ్ళు మా బామ్మ అంటాడు, మా బావ చేయలేక వాళ్ళతో పంపించాడు, వాళ్ళ డబ్బులు పంపించాడు అంట.
అంటాడురా.
మరి నాకెందుకు అదంతా?
మీ బామ్మకి డబ్బులు కావాలా వద్దా?
డబ్బులు కావాలి, నా డబ్బులు కావాలి, నా డబ్బులు పంపాలి.
పోతాయా? వా డబ్బులు అయినా పోతున్నాయిగా, నీ డబ్బులు పోవాలంటే నువ్వు పోయి ఇచ్చి రావాలి.
మరి ఆ సంగతి వాడు చెప్పొచ్చు కదా, డబ్బులు చేతులు పట్టుకొని పంపినా
అసలు వాడు పంపిండా?
అంటుండు.
మరి పోదాంపా, అసలు వాడి సంగతి తెలుసుకోవద్దా?
వాళ్ళ పొట్టు పొట్టు కొట్టాలి అవి.
సర్లే కానీ జర చాయ్ తాగిపోదా.
ఏం చేయాలి పోతారు మళ్ళీ వాళ్ళు?
ఆడిపోలేదా? నీకు చెప్తారా, చాయ్ తాగిపోదా?
అట్లా కాదు బాబాయ్, వాళ్ళు నన్ను మోసం చేయడం అసలు ఏదో తెలిసిన వాడు నేను పోతే
కాదురా, ఇప్పటిదాకా చెప్పినా నీకు అర్థమైంది కదా.
అదే ఇంత సంగతి మనకు లేదు ముందర. నా డబ్బులు పంపట్లేదని నాకు
నువ్వు నీ డబ్బులు పంపలేదనే కోపం ఉంది కాదని నేను అంటేలే, కానీ పోయేది ఆ డబ్బులు పోతాయి, మీ బామ్మది చేతికి చేరతాయి. చెప్పినంత నీకు అర్థమైంది కదా. నేను నిమ్మలంగా ఉండి ఆ ఇంటికి పో, నీ డబ్బులు ఆడికి పో.
అట్లా చెప్పొచ్చు కదా, పంపినా అబద్ధం ఆడతాడు.
అరే నీకే అర్థం కాదు కానీ పోరా పోరా, నాకు కొద్ది పని ఉంది కానీ నువ్వు పో, ఓకేనా?
సరే సరే మరి, సరే సరే.
సరే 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 సరే.